అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల కేంద్రంలో స్థానిక మండలాభివృద్ధి అధికారి బి పద్మజ మూడవ శనివారం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛతా దివస్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా సబ్బవరం ఆదివారం సంత ప్రాంగణం, ప్రభుత్వ కార్యాలయాల ప్రాంగణాలు, ప్రధాన రోడ్లకు ఇరువైపులా స్వచ్ఛ దివస్ కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా మండల స్థాయి అధికారులంతా కలిసి ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛతా దివస్ కార్యక్రమాలు నిర్వహించి పరిశుభ్రత ద్వారా ప్రజల ఆరోగ్యాన్ని పరిరక్షిస్తామని ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ బి పద్మజ మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మండల శాఖ అధికారులంతా ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛతా దివస్ కార్యక్రమాలను పారదర్శకంగా నిర్వహిస్తామని ప్రకటించారు. పరిశుభ్రతను పాటించడం ద్వారా ప్రజలను ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దడానికి ఈ కార్యక్రమాలు ఎంతో దోహదపడతాయని ఆమె అభిప్రాయపడ్డారు. ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కడప జిల్లా మైదుకూరు గ్రామంలో ఈ కార్యక్రమం ప్రారంభిస్తున్నారని తెలిపారు. మండలంలో అన్ని లైఫ్ డిపార్ట్మెంట్లను భాగస్వామ్యులుగా చేయడంతో పాటు ప్రజాప్రతినిధులను కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనేలాగా చేసి విజయవంతం చేసేందుకు కృషి చేస్తామని, పరిశుభ్రత విషయంలో ప్రజలను చైతన్యవంతం చేస్తామని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో అన్ని ప్రభుత్వ శాఖల ప్రభుత్వ అధికారులు, సచివాలయ ఉద్యోగులు, స్థానిక సర్పంచ్ దెడ్డం ప్రసాదరావు, ఎంపీటీసీ సభ్యులు, సచివాలయ లా సిబ్బంది పాల్గొన్నారు.
శుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసే ఈ ముందడుగు.